నమస్కారము. అయితే తథాస్తు దేవతలు అంటే ఎవరు? తథాస్తు అంటే ఏంటి? అసలు తథాస్తు దేవతలు ఉన్నారా? తథాస్తు దేవతలు ఏ సమయంలో తిరుగుతూ ఉంటారు అనేటువంటి విషయాన్ని పూర్తిగా చెప్తాను, వినండి. అయితే మనము ఎప్పుడైనా సరే మన గురించి మనం మాట్లాడుకున్నప్పుడు చెడు మాట్లాడుకోవద్దని, ఆకాశం వైపున తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని అదేవిధంగా పెద్దలు ఎక్కువగా చెప్తూ ఉండేవారు. పురాణాల ప్రకారంగా తథాస్తు దేవతలు ఉన్నారు కాబట్టి ఎప్పుడు కూడా మనము చెడును మాట్లాడుకోవద్దని గుర్తుపెట్టుకోవాలి. అసలు తథాస్తు అంటే ఏంటి? తథ అనగా అప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే, అంటే తథాస్తు అనగా అప్రకారంగా జరగాల్సిందే అని అర్థము. కాబట్టి మనము ఎవరి కోసమైనా సరే మంచి జరగాలి అని అనుకుంటే తప్పకుండా జరుగుతుంది. కాబట్టి అలా తథాస్తు అనడం వల్లనే జరుగుతుంది. కాబట్టి తథాస్తు అనేటువంటి వాళ్ళనే తథాస్తు దేవతలని కూడా అంటారు. కాబట్టి సంధ్యాకాల సమయంలో వీళ్ళు ఎక్కువగా సంచరిస్తూ తిరుగుతూ ఉంటారు. అయితే సూర్యుని యొక్క భార్య అయినటువంటి సంధ్యాదేవి సూర్యుని యొక్క వేడికి ప్రకాశానికి తట్టుకోలేక గుర్రం యొక్క రూపాన్ని దాల్చి ఆమె కురుదేశానికి వెళుతుంది. అప్పుడు సూర్య భగవానుడు కూడా సంధ్యాదేవిని చూసి వెంటనే గుర్రం యొక్క రూపాన్ని దాల్చి వెంటనే తన దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టినటువంటి వాళ్ళే అశ్వినీ దేవతలు. అదేవిధంగా వీరినే తథాస్తు దేవతలని, అదేవిధంగా దేవతా వైద్యులు, వైద్య దేవతలని అనడం జరుగుతుంది. వీరు ఎక్కువగా ఆకాశంలో వేగంగా సంచరిస్తూ ఉంటారు. ఎక్కువగా అంటే ఎక్కువగా వేదాలను చదువుతూ ఎప్పటికీ ఆశీర్వాదం ఇస్తూ ఉంటారు. యజ్ఞ యాగాదులు, పూజా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సమయాలలో ఎక్కువగా వీళ్ళు సంచరిస్తూ తథాస్తు తథాస్తు అని వేద మంత్రాలతో అంటూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే మంచి చేయాలనుకునేటువంటి వారి యొక్క మాటతో ఎవరైనా తథాస్తు అంటే తప్పకుండా తథాస్తు అనేటువంటి విషయం అనుకూలంగా ఉంటుంది, అంటే మంచి జరుగుతుంది అని అర్థము. అదేవిధంగా తథాస్తు దేవతలైనటువంటి అశ్వినీ దేవతలు ఉన్నారు కదా, వీరు ఒక చేతిలో వైద్య గ్రంథాన్ని, అదేవిధంగా ఇంకో చేతిలో అభయహస్తాన్ని చూపిస్తూ తరచుగా తిరుగుతూ ఉంటారు. వీరు తిరుగుతున్నటువంటి సమయంలో ఎవరైనా కానీ తథాస్తు అంటే తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా చెడు అనేటువంటి విషయాన్ని అనకుండా ఉంటే చాలా మంచిదని భావించుకోవాలి.
అదేవిధంగా మనం గమనించాల్సిన విషయం ఏంటయ్యా అంటే తథాస్తు దేవతలు ఏ సమయంలో ఎక్కువ తిరుగుతారు? సంధ్యాకాల సమయంలో, అంటే సాయంకాల సమయంలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. మనము పదే పదే తరచుగా చెడుగా నాకు డబ్బు లేదు, డబ్బు లేదు, ధనం లేదు, ధనం లేదు అనడం వల్ల నిజంగా డబ్బు ధనము లేకుండా పోతుంది. కాబట్టి మనము మన జీవితంలో ఎప్పుడైనా సరే ఎవరైనా బాధ పెట్టినటువంటి విషయాలు బాగా ఉంటాయి, మోసం చేసినటువంటి వారు ఉంటారు. అయితే వాళ్ళ గురించి మనము సంధ్యాకాల సమయంలో ఎక్కువ అనుకోవడం వల్ల, పదే పదే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం వల్ల వారికి తథాస్తు దేవతల యొక్క శాపం కలిగి రోజు రోజుకి క్షీణించిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరి గురించి అయినా సరే చెడుగా మాట్లాడుకోవడం చాలా తప్పు, మంచిగా మాట్లాడుకోవడమే చాలా మంచిది. కాబట్టి ఎప్పుడైనా సరే మంచి మాటలతో మంచి విషయాలతో ముందుకు వెళ్ళండి. తప్పకుండా ప్రతి ఒక్కరి గురించి మంచిగా ఆలోచిస్తే ముందుగా మీ జీవితంలో మంచి జరగడానికి అవకాశం 100% ఉంటుంది. కాబట్టి మంచి మాట్లాడండి, మంచి వినండి, మంచినే చూడండి, జీవితాన్ని సుఖమయం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు.